నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో మరొక రెండు నెలల్లో ఎంపీ ఎలక్షన్స్ రానున్నటువంటి పరిస్థితి. ఇక ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ వారు తెలంగాణలో బీజేపీ కాంగ్రెస్ కలిసి పనిచేస్తున్నాయన్నటువంటి మాటనైతే పదే పదే చెప్తూ వస్తున్నారు. నిన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ సమావేశంలో కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి కేటీ రామారావు సేమ్ వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి. మనతో పాటుగా మాట్లాడడానికి బీజేపీ నేత rani rudrama ఉన్నారు. మేడం నమస్తే. నిజంగానే మీరు కాంగ్రెస్ పార్టీ బీజేపీ అలయన్స్లో పనిచేస్తున్నారా తెలంగాణలో?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ఈ దేశ చరిత్రలో భారతీయ జనతా పార్టీ తోటి కలిసి పనిచేసిందా అండి? ఎప్పుడైనా పనిచేసిందా? భారతీయ జనతా పార్టీ నలభై రెండు సంవత్సరాల తన ప్రయాణంలో ఏ రోజున కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసింది తప్ప ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీతో ఎటువంటి సందర్భంలో కూడా కలవలేదు, ఏ రాష్ట్రంలో కూడా కలవలేదు. బట్ అదే బీఆర్ఎస్ పార్టీ అవసరం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీని నెత్తినెత్తుకుంది, అవసరం వచ్చినప్పుడు సోనియా గాంధీ గారిని దేవత అన్నారు, వాళ్ళ అవసరం తీరిన తర్వాత అదే సోనియా గాంధీ గారిని దయ్యమని కూడా మాట్లాడినారు. ఇవాళ మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీని గతంలో వాళ్ళతో కలిసి పొత్తు పెట్టుకుని ఎన్నికల్లోకి వెళ్ళిండ్రు, వాళ్ళ వాళ్ళను వాళ్ళకి హ్యాండ్ ఇచ్చేసి వీళ్ళు ఇండివిజువల్గా పోటీ చేసిండ్రు. భవిష్యత్తులో మళ్ళీ కూడా వాళ్ళతో కలిసి పనిచేసేటువంటి అవకాశం బా ఏమంటారు బీఆర్ఎస్ పార్టీకి ఉంటుంది. గతంలో మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులను వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో చేర్పించుకున్నారు. కానీ ఏ రోజన్నా భారతీయ జనతా పార్టీ అట్లా చేసిందా? భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏ నాయకులు కూడా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు ఈ రోజు వరకు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళలేదు. బట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటగాగినారు. ఇవాళ KTR గారు ఒక మాట మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిస్తే అగో అగో చూసిర్రా వాళ్ళు అని. ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రిని కలవటం అనేటువంటిది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్రంలో అభివృ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి గారిని డెఫినెట్గా ఆ మంచి సహృద్భావ వాతావరణం అనేటువంటిది రాష్ట్రానికి కేంద్రానికి మధ్యలో ఉండాలి. ఏ పార్టీ ముఖ్యమంత్రి అయినా సరే వెళ్ళి కలవాల్సిందే కలవాల్సిందే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేయవలసిందే. సో అదొక మంచి పరిణామం, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉండవలసిందే. అది ఉన్నటువంటి దానిని మీరు క్వశ్చన్ చేస్తున్నారు. మరి మీ పద్ధతిలోనే ఆలోచిస్తే మీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రెండు రోజుల క్రితం వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిసినారు కదా ముఖ్యమంత్రి గారిని, మరి అది కూడా మొత్తం మీరు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటగా అవుతున్నట్ట? ఇవాళ ఎమ్మెల్యేలు వెళ్ళి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కలిస్తే ఎన్నో రకమైనటువంటి ఇష్యూస్ ఉంటాయి. ప్రోటోకాల్ ఇష్యూ కావచ్చు, అభివృద్ధికి సంబంధించినటువంటివి కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకి ఏమేమి కావాలో వాటిని అడగడం కావచ్చు. వెళ్ళే వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళేటువంటి వాతావరణం కూడా ఉండాలి. ఈ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏ పార్టీ నుంచి గెలిచినటువంటి వాళ్ళైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ముఖ్యమంత్రులను వెళ్ళి కలిసేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రులుగా ఉన్నా వాళ్ళను వెలిసి వెళ్ళి కలిసేవారు. అటువంటి వాతావరణం ఉన్నప్పుడే అభివృద్ధి అనేటువంటిది సాధ్యమవుతుంది. KTR గారు ఒక నియంతలాగా, ఒక దొర కొడుకులాగా, ఒక చిన్న దొరలాగా వాళ్ళ నియంతృత్వమైనటువంటి పరిపాలనలో చూపించినారు కదా తెలంగాణ ప్రజలకి. కాబట్టి వాళ్ళకి ప్రజాస్వామ్య వాతావరణం అనేటువంటిది వాళ్ళకు జీర్ణం కావట్లేదు. దాన్ని బేస్ చేసుకుని ఓడిపోయినటువంటి దాంట్లో ఆయన చాలా ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నాడు, చాలా డిప్రెషన్కి గురవుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావట్లేదు. సో కొంత మానసికమైనటువంటి అసమతుల్యత అంటారు కదా, అది కామన్ పబ్లిక్కి కూడా కనబడుతుంది. సో అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయే బదులు ఆయన కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే తర్వాత ఇంకా కొద్దిగా మంచిగా ఏం జరిగింది అనే దాన్ని అవలోకనం చేసుకొని గెలుపు ఓటములు అనేటువంటివి ప్రజాస్వామ్యంలో చాలా కామన్ అనేటువంటిది ఆయనకు అర్థమైతే తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ ఒకసారి ప్రజలకు ఎట్లా సేవ చేయాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచించుకుంటారు.
గవర్నర్ విషయాన్ని కోట్ చేస్తూ మాట్లాడుతున్నారు. గవర్నరు రేవంత్ రెడ్డి ఏది చెప్తే అది చేస్తున్నారు. మేము నాలుగు నెలల కిందనే మాకు సంబంధించినటువంటి ఇద్దరి వ్యక్తులను క్యాబినెట్ ఆమోదం తీసుకొని మరి మేము గవర్నర్కి పంపిస్తే వాళ్ళిద్దరిని ఎమ్మెల్సీలను చేయలేదు. ఇప్పుడు కోదండరామ్ అలాగే సిఎస్ఎస్ ఎడిటర్కి మాత్రము మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గవర్నర్ కూడా ఇక్కడ పక్షపాత ధోరణి వహిస్తుంది, మేము అవసరమైతే కోర్టు దానికి వెళ్ళైనా కానీ మేము ఇంకా తేల్చుకుంటామని మాట్లాడుతున్నారు. గవర్నరు బీజేపీ పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నటువంటి మాటను కూడా చెప్తున్నారు. నిజంగానే అట్లాంటి పరిస్థితి ఉంటుందా గవర్నర్కి?
అసలు గవర్నర్ వ్యవస్థ అనేటువంటిది అదొక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. ఇవాళ గవర్నర్ గారిని ఒక రాజకీయ నాయకురాల్ని లాగా చూసి గవర్నర్ గారిని అవమానించి, గవర్నర్ గారిని తాటకి అని, గవర్నర్ గారిని విపరీతమైనటువంటి రకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆమెను ఒక మహిళ అని కూడా చూడకుండా ఆమె అనేక రకాలుగా ఆమెను అవమానించి ఆమెకు ఇవ్వవలసినటువంటి ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా, ఆమె ఎక్కడికి పోతే అక్కడ ఆమెకు ఆ మర్యాద కూడా ఇవ్వకుండా, మంత్రులు కూడా వెళ్లకుండా, ఆమె అనేక కార్యక్రమాలకి ఆమెను పిలవకుండా, ఆఖరికి అసెంబ్లీకి కూడా ఆమెను పిలవకుండా ఉన్నటువంటి చూసినటువంటి ప్రభుత్వానికి ఇవాళ ఆమె స్వేచ్ఛగా చేసుకునేటువంటి పని చూస్తుంటే ఇవాళ వీళ్ళకి దాన్ని రాజకీయం చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధి. గవర్నర్ గారు ఎందుకు చేసుకున్నారు అని అంటే అది అది రాజ్యాంగానికి పరిమితమైనటువంటి వ్యవహారం, అది గవర్నర్ గారు దానికి సమాధానం చెప్తారు. ఇవాళ ఒక సియాసత్ ఎడిటర్కి ఇచ్చినారు అని అంటే వారు మరి ఒక ముస్లిం వ్యక్తి, మేము వీళ్ళే అంటారు. ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ముస్లింలకు వ్యతిరేకం బీజేపీ అని అంటారు. మరి వాళ్ళ ఇదే బీఆర్ఎస్ పార్టీ KTR గారు ఏమంటున్నారు, ఒక ముస్లిం వ్యక్తికి, మైనారిటీ వ్యక్తికి ఎమ్మెల్సీ ఇస్తే అది గవర్నరే ఇచ్చింది, బీజేపీ ఇప్పించింది అని అంటున్నారు. మరి అలాంటప్పుడు మీ స్టేట్మెంట్కే వైరుధ్యం ఉంది కదా, పొంతన లేదు కదా. కాబట్టి ఏం మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము అనేది కొద్దిగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆయనకున్నటువంటి డిప్రెషను, ఆయనకున్నటువంటి ఫ్రస్ట్రేషను ఇట్లాంటి వ్యాఖ్యలకి దారితీస్తుంది.
టీఎస్పీఎస్సీ చైర్మన్ అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి నలుగురు సభ్యులను కూడా ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయినటువంటి పరిస్థితి. ఇక అందులో చూస్తే ఏపీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి సభ్యుడిగా ఇవ్వడము, అలాగే మాజీ డీజీపీకి మహేందర్ రెడ్డికి ఇక్కడ చైర్మన్గా అవకాశం ఇవ్వడాన్ని విషయంలో చాలా అటు పాజిటివ్ ఇటు నెగిటివ్ రెండు రకాలుగా వస్తున్నాయి. మీ వరకు ఎట్లా అనిపిస్తుంది?
ఒకటి సరే, ఇప్పుడే వాళ్ళకి బాధ్యతనిచ్చినారు కాబట్టి వాళ్ళు ఏ మేరకు పనిచేస్తారు అనేటువంటిది మనం కొద్దిగా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా బాధ్యతనిచ్చిన వెంటనే మనము విమర్శ చేయటం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు.
ఓకే ఓకే
ఇంకొకటి మీరు అన్నారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యక్తికి ఇచ్చినారు అని. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తికి ఇచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని పునఃపరిశీలించవలసినటువంటి అవసరం ఉంది. ఏ నియామకాల కోసమైతే తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు చేసుకున్నారో ఆ విద్యార్థుల ఆర్తి అనేటువంటిది, వాళ్ళ బాధ అనేటువంటిది, వాళ్ళ ప్రాణత్యాగం విలువ అనేటువంటిది ఈ తెలంగాణలో పుట్టినటువంటి బిడ్డలకు తెలుస్తుంది. కాబట్టి ఆ నియామక వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఆ టీఎస్పీఎస్సిలో దాంట్లో ఇచ్చేటటువంటి నియామకం అనేటువంటిది డెఫినెట్గా తెలంగాణ బిడ్డలకు ఇస్తేనే న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాము. ప్రతి ఒక్క ఉద్యోగం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ చిన్న ఉద్యోగం, కింద స్థాయి ప్యూన్ ఉద్యోగం దగ్గర నుంచి పై స్థాయి దాకా కూడా తెలంగాణ బిడ్డలకు ఇస్తే ఆ ఉద్యోగాలకి న్యాయం జరుగుతుంది. కాబట్టి డెఫినెట్గా ఆ నిజంగానే ఏపీకి సంబంధించినటువంటి వ్యక్తి కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని పునఃపరిశీలించవలసినటువంటి అవసరం అయితే ఉంది.
ఇంకొక రెండు నెలల్లోనే ఎంపీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. ఎలా నడుస్తుంది మీ యొక్క ప్రణాళిక, ఎలా ఉండబోతుంది? ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మీరు టార్గెట్ నైంటీ అనుకుంటే, మిషన్ నైంటీ అనుకుంటే ఎనిమిది వరకు అయితే వచ్చినటువంటి పరిస్థితి. ఒకటి ఉన్నదాన్ని ఎనిమిది చేసుకోగలిగారు. ఇప్పుడు నాలుగు ఉన్నటువంటి ఎంపీ సీట్ల విషయంలో ఎలా ముందుకు పోదలుచుకున్నారు?
నాలుగున్నటువంటి ఎంపీ సీట్లు ఖచ్చితంగా పది స్థానాల కంటే ఎక్కువనే మేము గెలవబోతున్నాము. తెలంగాణ ప్రజలు, యావత్ భారతదేశ ప్రజలైతే ఎట్లయితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే మూడోసారి అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారో, నరేంద్ర మోడీ గారే మూడోసారి ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నారు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీయే మూడోసారి కేంద్రంలో అధికారంలోకి రావాలని కోరుకుంటుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా మా ఓటు బ్యాంకు గణనీయంగా పెరిగినది, మా సీట్లు కూడా పెరిగినాయి, ప్రజాదరణ కూడా పెరిగింది అనేటువంటిది అర్థమవుతుంది. ఒక ప్రత్యామ్నాయం కావాలి తెలంగాణ రాష్ట్రంలో అని ఆలోచించేటటువంటి క్రమంలో ఆ ప్రత్యామ్నాయానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని కూడా బీజేపీయే క్రియేట్ చేసింది. అనేక ఉద్యమాలు భారతీయ జనతా పార్టీయే చేసింది. కానీ ఎలక్షన్ ఇయరింగ్కి వచ్చేసరికి ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకునేటటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఒక నాలుగు అడుగులు ముందుకేసి ఆ సీట్లో వాళ్ళు కూర్చున్నారు. సరే, ఏదేమైనా ప్రజా తీర్పును మేము ఆమోదిస్తున్నాం. కానీ ప్రజలు ఇవాళ ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, రాష్ట్రంలో ఒక పార్టీకి ప్రత్యామ్నాయంగా అవకాశం ఇచ్చినాం, బట్ కేంద్రంలో మాత్రం భారతీయ జనతా పార్టీయే ఉండాలి. భారతదేశం ఎంత అభివృద్ధి పదంలో దూసుకుపోయింది అనేటువంటిది గత తొమ్మిది సంవత్సరాలుగా చూస్తున్నారు. తొమ్మిది లక్షల కోట్ల రూపాయలతోటి తెలంగాణలో కూడా అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను భారతీయ జనతా పార్టీ చేసింది అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. తెలంగాణ ఊళ్ళల్లో ఒక రోడ్డు వేసినా, ఒక శ్మశాన వాటిక కట్టినా, ఒక పల్లె వేదిక నిర్మాణం చేసినా, ముద్రా లోన్లు ఇచ్చినా, గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, రేషన్ బియ్యం ఇచ్చినా, ఎరువుల సబ్సిడీ ఇచ్చినా, మీకు హరితహారం చెట్లు పెట్టినా, ఏదైనా కూడా ప్రతి పని గ్రామ పంచాయతీ ఇలా మెయింటెనెన్స్ అయినా, ఊళ్ళల్లో రోడ్లు వేసినా, జాతీయ రహదారులు వేసినా, అనేక రకాలైనటువంటి ఎరువుల కర్మాగారం లాంటిది తీసుకొచ్చినా, ఏం చేసినా కూడా అది భారతీయ జనతా పార్టీ తోటే సాధ్యమైంది, కేంద్ర ప్రభుత్వంతోటే సాధ్యమైంది. కాబట్టి ఇప్పుడు కూడా మరొకసారి అవకాశం ఇస్తే, అధికారం ఇస్తే భారతదేశం మొత్తం కూడా ఆర్థిక సుసంపన్న దేశంగా ఎదగడంతో పాటు తెలంగాణకు కూడా అభివృద్ధి ఫలితాలు అందుతాయి అనేటువంటిది ప్రజలు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ నుంచి కూడా ఎంపీ స్థానాలను ఎక్కువగా గెలిస్తే డెఫినెట్గా ఈ అభివృద్ధి అనేటువంటిది మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఎంపీలను ప్రజలు గెలిపిస్తారని మేము భావిస్తున్నాం.
గత ఎన్నికల్లో మీరు సిరిసిల్ల నుంచి పోటీ చేయడం జరిగింది. దాదాపుగా మంచి ఓటు శాతమే వచ్చినటువంటి పరిస్థితి. గతంలో రానటువంటి ఓట్లు అయితే వచ్చాయి. ఎట్లా అనిపించింది అక్కడ సిరిసిల్లలో డెవలప్మెంట్ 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 అంటూ ఉంటారు, నిజంగానే అలాంటిది కనబడిందా? మీరు చాలా వరకు బీజేపీ పార్టీ సెంట్రల్ నుంచి ఇస్తున్నటువంటి హామీలను ప్రచారం చేస్తూ అయితే ముందుకు పోయినటువంటి పరిస్థితి ఎట్లా ఉంది? అటువైపుగా మళ్ళీ వెళ్ళేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా ఈ గెలిచే రిజల్ట్స్ వచ్చిన తర్వాత?
వెళ్ళొచ్చాను, చాలాసార్లు వెళ్ళొచ్చాను. ప్రతి కార్యక్రమానికి కూడా సిరిసిల్లకు వెళ్తున్నాను.
Okay
సిరిసిల్లలో ప్రచారం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా బాగా ఆదరించినారు. వాళ్ళంతా కూడా నరేంద్ర మోడీ గారి పరిపాలన పట్ల చాలా పాజిటివ్గా ఉన్నారు. KTR గారు మీరు అన్నట్టుగా చెప్తున్నటువంటి అభివృద్ధి అంతా కూడా లోపభూయిష్టం.
okay
సరే, వారికి భయపడచ్చు, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే KTR అనేటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కూడా అవుతాడనేటువంటి ఒక భరోసా కావచ్చు. వాళ్ళ నియోజకవర్గంలో పొరపాటున ఎక్కడ ఏ బూత్లో ఓట్లు రాకపోయినా రేపు ఆయన గెలిస్తే వాళ్ళందరినీ కూడా భయపెట్టిస్తాడనేటువంటి ఆందోళన కావచ్చు. సో ఎందుకంటే అక్కడ ఒక మాఫియా వ్యవస్థ నడిపిస్తున్నాడు KTR. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా కొంతమంది ఒక ముఠా ఉంటారు, కేటీఆర్కి సంబంధించినటువంటి ఒక ముఠా ఉంటారు. వాళ్ళందరి గుత్తాధిపత్యం. ఇవాళ మీడియాలో ఏం రాయొద్దు, సోషల్ మీడియాలో ఏం పెట్టొద్దు, మీరు ఎక్కడా కూడా చూడరు. మొత్తం Telangana రాష్ట్రంలో ఒక్క సిరిసిల్ల నియోజకవర్గంలోనే దాదాపుగా ఒక ఐదు వందల మంది మీద కేసులు ఉంటాయి, police కేసులు ఉంటాయి.
okay okay
ప్రతి చిన్న అంశం పైన వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు ఒక రోడ్డెక్కి ధర్నా చేసినా కేసు అవుతుంది, ఆందోళన చేసినా కేసు అవుతుంది, భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకుంటే కేసు అవుతుంది, కే KTR మీద సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే కేసు అవుతుంది. ముప్పై కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇరవై కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, పదిహేను కేసులు ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళంతా కూడా దినం తప్పిడిచి దినం కోర్టుకు పోవాల్సిందే. అంటే అంత ప్రెజర్ చేసి అంత భయపెట్టి ఒక ఎమ్మెల్యేగా గెలుస్తున్నాడు KTR అని మొత్తం తొక్కిపట్టి అక్కడ ప్రజాస్వామ్యాన్ని.
okay
కానీ ఇప్పుడు ప్రజలకు అర్థమైంది. సో ఎట్లయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పోయిందో, భవిష్యత్తులో అక్కడ అధికారంలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి KTR కూడా నూకలు చెల్లుతాయి. ఏదో ఒకనాడు వచ్చే ఎన్నికల్లో డెఫినెట్గా ఆయన ఓడిపోయేటటువంటి పరిస్థితే ఉంది. మేము కాబట్టి ప్రజలంతా కూడా ఒక ఆల్టర్నేట్ కోసం చూస్తున్నారు. ఆ ఆల్టర్నేట్ బీజేపీయే అవుతుంది.
thank you thank you madam. ఇది ఆ rani rudrama చెప్తున్నారు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎప్పుడైనా కానీ ఒంటరిగానే ఉంటుంది. బీజేపీ పార్టీకి ఎప్పుడు కాంగ్రెస్తో కలవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మేము ఎంపీ ఎలక్షన్స్లో పదికి పైనే సీట్లు గెలుచుకుంటామన్నటువంటి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ హజార్తో శ్రీనివాస్, Tolivelugu, హైదరాబాద్.